నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కృపామణిని. ఫ్రెండ్స్, ఇప్పుడు వర్షాకాలం కదండి. మనం నా మొక్కలు నాకు వంకాయను దొండకాయ తప్ప ఏమి లేవు. మరి లిక్విడ్స్ తయారు చేయటము నేను తయారు చేసి పెట్టుకున్నవి మీకు చూపిస్తానన్నాను కదండి. ఇదిగోండి పప్పాయ ముక్కలు, ఇదిగోండి బెల్లము, ఇదిగోండి కొద్దిగా మస్టర్డ్ కేక్ పౌడర్ అండి. ఇదేమో బనానా ఫర్మెంటెడ్ జ్యూస్ అండి. నేను రెడీ చేసి పెట్టుకుంటానండి ఎప్పుడూను ఇలాగా. ఫ్రెండ్స్, ఈ బెల్లంలో ఇవన్నీ వేసేసి పిసికేస్తానండి. ఇవి అరటిపళ్ళతో కూడా చేసుకోవచ్చండి. నాకు అరటిపళ్ళది ఆల్రెడీ ఉంది కాబట్టి దీంతో చేసుకుంటున్నానండి. ఇది ఎందుకు చేసుకున్నాను అని అంటే మీకు మనం చెప్పాను కదండి, డ్రాగన్ ఫ్రూట్స్ ఫ్లవర్స్ నాకు వచ్చాయి కానీ ఎక్కువగా నిలబడకపోవటము. రెండోది నేను మట్టి తిరగేయలేదండి, ఒక ఇంచు మట్టి కూడా నేను తీయలేదు. దాంట్లోనే ఏదో మామూలుగా లిక్విడ్ పోషకాలు ఇచ్చేస్తున్నా వలన చిన్న సైజు కాయ వచ్చింది కదండి. అందుకే కొద్దిగా సైజు పెరగటానికి నేను ఇలాగ తయారు చేసుకున్నటువంటి దాన్ని మొన్న తయారు చేసుకొని కొద్దిగా ఇచ్చాను ఫ్రెండ్స్. మస్టర్డ్ కేక్ కూడా వేసి కొద్దిగా ఒక గుప్పుడు ఇచ్చానండి. ఇదిగోండి, ఇవి కూడానండి పెట్టి ఉంచాను ఇవన్నీని. దీంతో పాటు ఫ్రెండ్స్ ఉంటే వర్మీ కంపోస్ట్ కూడా వేసుకోవచ్చండి. నేను ఎలాగ వర్మీ కంపోస్ట్ ప్రత్యేకంగా వేస్తున్నానని ఇందులో వేయట్లేదండి. మస్టర్డ్ కేక్ పౌడర్ ఈవెన్గా కలుస్తుందని మాత్రమే కలుపుతున్నానండి. ఇచ్చేటప్పుడు కొద్దిగా ఈ బనానా ఫెర్టిలైజర్ కూడా కలుపుతానండి. కలిపి కిచెన్ వేస్ట్ కూడా బాగా మాగిపోయింది, ఒక 3 నెలలు అలాగ ఉన్నటువంటి కిచెన్ వేస్ట్ మాత్రమే కలుపుతాను ఫ్రెండ్స్. కలిపి మొన్న ఇచ్చానండి. ఇలాగా లిక్విడ్ లాగా ఇలాగ ఇవ్వచ్చండి. మొక్కని ఇలాగ మట్టి తవ్వి ఇచ్చేటప్పుడు చూపిస్తానండి తయారు చేసుకోవటం. మీరు ఇలా బాగా తయారు చేస్తారని నేను ఇవాళ చూపిస్తున్నాను. నేను ఒక కుండలో కలుపుకుంటున్నానండి. ఇంకా సపోటా మొక్కలకి వాటికి ఇవ్వటానికి కూడా సరిపోతుంది అనే ఉద్దేశంలో కొంచెం ఎక్కువే వేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా వేసేసి ఒక్క 2 రోజులు ఉంచుతాను ఫ్రెండ్స్. మూడో రోజుకే ఆ రోజు కొంచెం వర్షంగా ఉంటే మాత్రము వాటర్లో కలుపుతానండి. వర్షం లేదనుకోండి, ఈ యొక్క పేస్ట్ లాగా ఉన్నటువంటి ఈ యొక్క దీన్నే కొంచెం మట్టి తవ్వేసి కొంచెం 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 కొంచెంగా ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. ఇచ్చేటప్పుడు ఆ రోజు నేను ఇచ్చేటప్పటికి మీకు ఖచ్చితంగా ఈ వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది మీరు కంపల్సరీ మీరు ఒకసారి చేసి చూడండి. మస్టర్డ్ కేక్ లేదనుకోండి, కొంచెం ఆవాలు మిక్సీలో పట్టేసేయండి ఫ్రెండ్స్. పట్టేసి 3 రోజులు మనం ఎలాగ ఒక పేపర్లో వేయొద్దు, ఆయిల్ అలాగా మనం ఎన్నోసార్లు ఆయిల్ కలిపేసి ఇస్తున్నాం కదండి ఎగ్లో, ఇది కూడా 3 రోజులు ఉంచారు అని అంటే ఏమవదండి, అలా కూడా ఇవ్వచ్చండి. నాకు ఇప్పుడు ఉన్న మనం నేను ఇది కలిపాను, లేదంటే మిక్సీలో పట్టేసుకొని ఆవపిండి కలుపుకొని కూడా నేను చాలాసార్లు ఇచ్చాను ఫ్రెండ్స్. మీరు కూడా అలా చేస్తారనే ఈ వీడియో చేస్తున్నానండి. దొండపాదుకి ఇవ్వచ్చండి. ముఖ్యంగా నావి సపోటా కాయలు చిన్నగా అయిపోయి ఇంత సైజే వచ్చాయి కదండి, ఒక ఆ మొక్కకు కూడా ఇచ్చానండి. సైజు కూడా కొద్దిగా పెరిగిందండి. పూతా పింద రావడానికి, పూతా పింద నిలబట్టడానికి, కాయ సైజు పెరగటానికి మస్టర్డ్ కేక్ ఎంత బాగా పనిచేస్తుందో మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. అందుకనే నేను ఇచ్చానండి. అలాగే మొన్న నేను మజ్జిగతో ఇచ్చానండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా నేను ఇప్పుడే కలుపుతానండి. చూడండి ఎలాగుందో. వడకట్టుకొని ఉంచుకుంటాను ఫ్రెండ్స్. 5-6 లీటర్లు చేసుకొని ఉంచుకున్నానండి. చూడండి, పాత బెల్లంతో కలిపి ఉంచుకుంటాను. దీని మీద మాత్రం ఖచ్చితంగా క్లాత్ కాస్త లూజ్గా కట్టేసేసి ఫ్రెండ్స్ ఉంచుతానండి. లేదంటే పురుగులు గట్రా పట్టడానికి ఛాన్స్ ఉందండి. చూసారా ఫ్రెండ్స్, నాకు ఎన్ని మొక్కలకు ఫ్రూట్ ప్లాంట్స్కి చాలా బాగా వచ్చేస్తుందండి. దానిమ్మ చెట్టుకి, మరి జామ చెట్టుకి వేయొచ్చండి. అలాగే మునగ చెట్టుకి కూడా చాలా, మునగ చెట్టు పూత మీద ఉన్నది అండి నాది కాయ, ఇప్పుడు చిన్న కాయ కనబడింది, దానికి కూడా ఇవ్వడానికి ఉంటుందని ఇది నేను తయారు చేస్తున్నానండి. 2 రోజులు ఉంచుతానండి, మూడో రోజున ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు కూడా ఈ వీడియోలో నేను ఏ విధంగా చేశాను ఆ విధంగా చేసుంటే పర్వాలేదండి, చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. రిజల్ట్ ఎలాగుందో కూడా నాకు మీరు కామెంట్లో పెట్టండి. ఇది నేను ప్రాక్టికల్గా చేసింది, నా అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నానండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. నమస్తే అండి.